శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి సింహరాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాము. అయితే సింహరాశి వారికి ఇది సాధారణమైనటువంటి రోజు కాదండి. మరి ఈ యొక్క గురువారం 30వ తేదీ అయిన వాళ్ళు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు అనే విషయం గురించి ప్రధానంగా తెలుసుకోబోతున్నాము. ఈరోజు అనగా అక్టోబర్ 30 గురువారము సూర్యోదయం కాంతి ఇంకా పాక్షికంగా అంశాన్ని తాకకముందే, ఆకాశాన్ని తాకకముందే విశ్వంలో ఏదో మార్పు మొదలైంది. సింహరాశి వారికి ఈరోజు ఒక పరీక్షల రోజు. వీరికి శక్తి ఉంది, సాహసం ఉంది, కానీ ఈరోజు వారిని పరీక్షించే రోజు. వారి యొక్క మనసు కాదు, వారి యొక్క నమ్మకాన్ని కూడా పరీక్షించే రోజుగా ఈ రోజు ఉండబోతుంది. అయితే ఈరోజు సింహరాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి, అన్ని విషయాలు వివరంగా చెప్తాను. దయచేసి మీ యొక్క జీవితం గురించే కాబట్టి ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. దయచేసి వీడియోను మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి సింహరాశి మక నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. సింహరాశి వారు రాజసికులని చెప్పాలి. వీరికి గర్వం ఉంటుంది, కానీ అది స్వయం గౌరవం నుండి పుడుతుందనే చెప్పాలి. వారు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, నమ్మితే పూర్తి నమ్మకంతో నమ్ముతారు. వారి యొక్క మనసు సముద్రం లాంటిది, లోతుగా ఉంటుంది కానీ తరచూ అలజడి తక్కువగా ఉంటుంది. వీరిని ఎవరు ప్రేమతో మోసం చేస్తే ఆ యొక్క మోసం వీరి గుండె లోపల భూకంపం లాంటిదనే చెప్పాలి. అయితే సింహరాశి వారికి ఉండేటి గర్వం చాలా ఎక్కువని ఎంతోమంది ఆలోచిస్తూ ఉంటారు. వారికి ఉండేది కేవలం గర్వం కాదండి, అది ఒక ఆత్మవిశ్వాసం. వీరి మనసులో వెనక, వీరి యొక్క మనుషుల వెనక దాగి ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశమని చెప్పాలి. వీరు ఎవరినైనా కానీ సామాన్యంగా అతి తొందరగా దగ్గరకు రానిచ్చే వ్యక్తులు కాదు. కానీ ఒక్కసారి ఈ వ్యక్తి మనవాడు లేదా మనకు సంబంధించిన వ్యక్తిని కానీ లేదా అతనిపై జాలి కలిగి కానీ ఒక్కసారి నమ్మారంటే మాత్రం ఆ వ్యక్తిని జీవితాంతం కూడా ఎక్కడా వదిలిపెట్టకుండా ఒక చేయితో నడిపించేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారికి ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఏ విధంగా అయినా సరే భరోసా కల్పించే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరి యొక్క మనసు చాలా లోతైనటువంటి అర్థం కలిగింది. వీరికి గౌరవం అంటే జీవనమని చెప్పాలి. వీరికి గౌరవం అనేది చాలా ముఖ్యము. ఎవరైనా కానీ ఒకసారి గౌరవిస్తే ఎప్పటికీ మర్చిపోరు. వీరి యొక్క శ్రమని, వీరి యొక్క ప్రతిభని ఎవరైనా గుర్తిస్తే వీరిని జీవితకాలం కూడా గుర్తు పెట్టుకునేటువంటి స్వభావం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా తప్పుడు మాటలు చెప్పినా వారు చలించరు. కానీ ఎవరైనా వీరి యొక్క విశ్వాసాన్ని తాకితే వారు అస్సలు క్షమించరు, కానీ మర్చిపోరని కూడా చెప్పాలి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ వ్యక్తులకి ఇప్పుడు ఈ సమయంలో సింహరాశి వారు ఒక ద్వంద్వంలో ఉన్నారని చెప్పాలి. మనసు ఒకవైపు పాత బంధాలను విడవలేకుంది, మరోవైపు కొత్త అవకాశాలను కూడా పిలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. వారు ఎప్పుడూ ఎక్కువగా విశ్వసించరు. ఇతడు నా యొక్క మనసు అర్థం చేసుకుంటాడు, ఈవిడ నా వెంటే ఉంటుంది అని ఎప్పుడూ కూడా వీరు నమ్ముతూ ఉంటారు. అతి త్వరగా ఎవరిని కూడా అనుమానించే వ్యక్తిత్వం వీరి దగ్గర అస్సలు ఉండదు. వీరి యొక్క విశ్వం కానీ విశ్వం ఒక్కసారి ఒక పరీక్ష వేస్తుంది. ఈ నమ్మకమే ఇప్పుడు వీరికి దుఃఖానికి కూడా కారణం కాబోతుంది. అసలు ఏ విధమైనటువంటి బంధాలని ఈరోజు ఏ విధమైనటువంటి మార్పులు చేస్తుందని ఒక్కసారి పరిశీలిస్తే, అయిన వాళ్ళు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు అనే విషయం గురించి ప్రధానంగా మనం తెలుసుకోవాలి. ఈ యొక్క గురువారం జరిగేది ఒక రహస్యాన్ని బయట పెడుతుంది. ఈ యొక్క గురువారం ప్రత్యేకంగా మీకు ఎప్పుడో మీరు చెప్పి మర్చిపోయిన విషయం కావచ్చు, ఒక ముఖ్యమైన విషయాన్ని బయట పెడుతుంది. వీరికి దగ్గరగా ఉన్నవారు అంటే సింహరాశి వారికి దగ్గరగా ఉన్నవారే, చాలా నమ్మిన వారే ఇప్పుడు ఒక మాటతో లేదా ఒక చర్యతో వీరిని కుదిపేస్తారని చెప్పాలి. ఎందుకంటే సింహరాశి వ్యక్తులు ఎంతో గాఢంగా, ఎంతో విశ్వాసంగా నమ్మిన వాళ్ళు ప్రత్యేకంగా వీరి గురించి చెప్పే విషయాలు వీరిని కుదిపేస్తాయని చెప్పాలి. ఇది ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు, కుటుంబం కూడా కావచ్చు. అయితే ఈ అయిన వాళ్ళు ఎవరంటే వీరే ఒకప్పుడు సింహరాశి వారికి ఆనందానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి వ్యక్తులు. ఎవరైతే వీరిని ఎంతో అభిమానంగా చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా ప్రతిదీ కూడా సర్వం ఈ వ్యక్తి నాకు అన్నీ అనుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు. ఊహించని విధంగా వీరి మీద కొన్ని కొన్ని చెప్పే విషయాలనేవి చాలా అందరినీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా ఉంటాయి. అయితే వారు ఇలా ఎందుకు చేస్తారు అంటే వారు స్వార్థం కాదు, అసూయ కోసం. అంటే మీరు మీకన్నా కూడా ప్రత్యేకంగా అభివృద్ధిలోకి వస్తున్నారని కావచ్చు, లేదా ఏ పని చేసినా కూడా ముందడుగులో ముందుకు వెళుతున్నారని, లేదా మీరు వాడి పడిన కష్టానికి ప్రతిఫలం లేదనే ఉద్దేశంతో కావచ్చు. ఏది ఏమైనా కూడా ఊహించని విధంగా వారు ఈ విధంగా చేస్తారు. సింహరాశి వారు ఎదగడం చూడలేకపోవడం వల్ల వారు వీరిని మోసం చేస్తారు. మాటలతో, ప్రవర్తనతో లేదా ఒక చిన్న రహస్యం బయటపెట్టి కూడా వారిని ఇబ్బంది పెట్టేందుకు వీరు ఎన్నో మంత్రాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయిన వాళ్ళు ఇలా చేస్తారని అనుకోలేదు అంటే అని సింహరాశి వారు ఆలోచించే సమయం రాత్రి 7 తర్వాత ఇలా జరుగుతుంది. ఆ యొక్క సమయం మీకు వీరు తెలిసే సమయం ఎవరో వారు మనసులో ద్వంద్వంతో చాలా కాలం నుంచి మోసం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా ఒక్కసారిగా బయటకు వెల్లడవటం కూడా జరుగుతుంది. అయితే ఇది ఇలా జరగడానికి కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. అది జ్యోతిష్యపరంగా ఏ విధమైనటువంటి కారణాలు ఉన్నాయని పరిశీలిస్తే, ఈరోజు సూర్యుడు తులారాశిలో ఉన్నాడు, బుధుడు ఒక్క రీతిలో ఉన్నాడు. ఇది అపార్థాల గ్రహం అని చెప్పాలి. చంద్రుడు సింహంలో ఉన్నప్పటికీ శని దృష్టి పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది నమ్మకాలను పరీక్షించే సమయంగా ఉంటుంది. దీనివల్ల సింహరాశి వారు ఎక్కువగా భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క గ్రహస్థితుల ప్రభావం కారణంగానే మీరు మంచిగా ఆలోచించిన చెడు ఎదురు రావడం, అలాగే ఇతరులు కూడా మీరు కాస్త చెడుగా కనపడడము, లేదా మీ గురించి లేనిపోయిన అపనిందలు చేయడం కూడా ముఖ్యమైనటువంటి కారణం కావచ్చు. అయితే ఈ యొక్క మోసం కారణంగా వచ్చే కొన్ని ముఖ్యమైన మార్పులు కూడా ఉన్నాయి. అవి మొదట వీరు మనసు పూర్తిగా కూడా గాయపడుతుంది. అంటే సింహరాశి వారి యొక్క మనసు పూర్తిగా గాయపడుతుంది. ఇంత దగ్గరగా ఉన్నవాళ్ళు ఇలా చేస్తారా అనేటువంటి ఆలోచన వీరిని కుదిపేస్తుంది. కానీ ఈ సంఘటన వీరి జీవితాన్ని మరో దిశలో నడిపిస్తుంది. వీరికి బలమైన మనసు కూడా పుడుతుందని చెప్పాలి. ఆ తర్వాత కాలంలో వీరు ఇక ఎవరిని కూడా సులభంగా విశ్వసించరు. వీరి యొక్క మానసిక బలం, ఆత్మస్ఫూర్తి పెరుగుతుంది. మోసం వీరిని కిందకు లాగదు, పైకి లేపుతుంది. ఎందుకంటే సింహరాశి వ్యక్తులు మోసాన్ని కూడా పాజిటివ్గా యూజ్ చేసుకొని ముందుకు వెళ్ళే వ్యక్తులని చెప్పాలి. అయితే దీనివల్ల ముఖ్యంగా మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన లాభ నష్టాలు జరగబోతున్నాయి. అవి ఏంటని చూస్తే, ఈ మోసం తర్వాత సింహరాశి వారు ఎవరి స్వరూపం ఏమిటో తెలుసుకుంటారు. వీరికి నిజమైన స్నేహితులు, నిజమైన బంధువులు మాత్రమే మిగులుతాయి. అయితే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటని ఒకసారి పరిశీలన చేస్తే మనసులో ఒక గాయం మిగులుతుంది. విశ్వాసం తిరిగి రావడానికి సమయం కూడా చాలా పడుతుంది. కానీ ఈ గాయం కూడా వీరిని బలవంతుల్ని చేస్తుందనే చెప్పాలి. అయితే ప్రధానంగా ఈ యొక్క సింహరాశి వారు కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాల్లో ఈరోజు జాగ్రత్తగా ఉండాలన్నా, మీ ప్రమేయం లేకుండా అంతా మంచి జరగాలన్నా మీరు కొన్ని కొన్ని విషయాలనైతే పాటించక తప్పదండి. ఈరోజు దీపం వెలిగించడం చాలా ముఖ్యము. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఒక దీపం ఎదుట ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. అది మీ చుట్టూ ఉన్న మోసపు శక్తులను దూరం చేస్తుంది. తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. విశ్వాసం తిరిగి పునరుద్ధరించబడుతుంది. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఎన్నో నష్టాలు జరగవలసింది కూడా మీకు పాజిటివ్గా అనుకూలంగా ముందుకు వస్తుంది. అయితే మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే, అయిన వాళ్ళు ఇలా చేస్తారని అనుకోలేదు. కానీ విశ్వం చెబుతున్న సందేశం ఇదే. నీ నమ్మకాన్ని ఎవరో పరీక్షిస్తున్నారు. నువ్వు దాన్ని బలంగా దాటుతావు. సింహరాశి వారికి ఇది ఒక హెచ్చరిక మాత్రమే కాదు, ఒక అవగాహన. ప్రతి మోసం తర్వాత పాఠం ఉంటుంది. ఆ పాఠమే భవిష్యత్తు విజయానికి పునాది వేస్తుందనే విషయాన్ని మీరు గమనించాలి. ఈ యొక్క గురువారం రాత్రి ఏం జరిగినా దాన్ని దుఃఖంగా కాకుండా అనుభవంగా చూడండి. ఎందుకంటే దేవుడు మీకు ఒక మోసం తర్వాత కొత్త మార్గాన్ని చూపించబోతున్నాడు అనే విషయాన్ని మీరు ఈరోజు ప్రధానంగా తెలుసుకోవాలి. అయితే మీ జీవితం గురించి ఎన్నో ముఖ్యమైన విషయాలు మేము ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నాము. దయచేసి మా యొక్క వీడియోను మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మరిన్ని వీడియోలు మీ ముందుకు రావడమే కాక మీ భవిష్యత్తులో వచ్చే ముఖ్యమైన మంచి చెడు విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం వలన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.